నమస్తే, బాగున్నారా? మీరు బాగున్నారా? మీరేంటి? ఆ? మీరేనమ్మా ఫార్మసిస్ట్.
నేను ఫార్మసిస్ట్.
డాక్టర్ ఎవరు?
మెడికల్ ఆఫీసర్ కుషాలి అని, తను ట్రైనింగ్లో ఉన్నారు.
ట్రైనింగ్లో త్రీ డేస్ అంటే ఆల్రెడీ అఫీషియల్ లీవా?
హైదరాబాద్లో. ఇవాళ రేపు ఎల్లుండి. అఫీషియల్ లీవ్ కాదు, ట్రైనింగ్.
ట్రైనింగ్ అంటే అఫీషియల్ లీవ్ అన్నట్టే కదా, అఫీషియల్ ప్రోగ్రామ్ మీద పోయినట్లు కదా.
అఫీషియల్ ప్రోగ్రామ్.
Official training sir.
Official కదా. ఓపీ అంత ఎవరు చూస్తున్నారు మరి?
ఇక మేము ఎమ్ఎల్హెచ్.
నువ్వేంటి? రోజు ఎంతమంది పేషెంట్లు వస్తున్నారు? ఈరోజు ఎంతమంది చూస్తున్నారు?
ఈరోజు ఇక్కడ
Forty seven members. Medicines అన్నీ ఉన్నాయా? ల్యాబ్ ల్యాబ్ టెక్నీషియన్ ఎవరు?
ల్యాబ్ టెక్నీషియన్ లేదు సార్ ఇక్కడ, వేకెంట్ స్టాఫ్ నర్స్ వేకెంట్.
ఏం చేస్తారు? తెలంగాణ డయాగ్నోస్టిక్ ఏమైనా పంపిస్తారా మరి ఇక్కడ నుంచి శాంపిల్స్?
ఏఎన్సీలకు తీసి పంపిస్తుంది.
తెలంగాణ పంపిస్తున్నారా ఇప్పుడు?
పంపిస్తుంది.
పంపిస్తున్నారా? డెంగ్యూ పరీక్ష ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఈయన పంపిస్తారు, ఎక్కడ చూస్తామా?
అక్కడే
ఆన్లైన్లో పంపిస్తారా?
ఆన్లైన్లో పంపిస్తుంది.
డాక్టర్ పేరు ఏం పేరు?
కుషాల్.
కుషాలి.
కుషాల్.
అదే కుషాలి,
ఉంది సార్, కే కుషాలి.
కుషాలి నా కుషాలి. మూడు రోజులు నుంచి ట్రైనింగ్, త్రీ డేస్ ట్రైనింగ్ హైదరాబాద్.
ఇవాళ రేపు ఎల్లుండి సార్.
ఈ రోజు నుంచి త్రీ డేసా?
ప్రింటర్ రిజిస్టర్ అయిపోతే ఇది ఇంకా రాలేదు.
వైరల్ ఫీవర్స్ వస్తున్నాయా?
వస్తున్నాయి సార్. ఇవాళ కలెక్షన్ ఈరోజు తగ్గిన ఓన్లీ జస్ట్ ఆఫ్ అయితే ఉంది.
ఈ అంటే కామ్ ఖర్చుది, కామ్ కార్డ్స్ ఉంది, ఏఆర్ ఉంది, సూపర్ కార్డ్ ఉంది.
ఉంది, ఏఎస్సి ఉంది, ఏఆర్వి ఉంది, టీటీ
స్టాఫ్ అందరు ఉన్నారా? స్టాఫ్ రిజిస్టర్ ఏది?
అక్కడ మెడికల్ ఆఫీసర్ ఉంది సార్.
ఎంతమంది టోటల్? ఎంతమంది టోటల్ స్టాఫ్ ఎంతమంది ఇక్కడ డాక్టర్ కాకుండా? అటెండెన్స్ ఏం లేదు కదా?
మేడం ఉంటుంది.
ఇక్కడ టోటల్ స్టాఫ్ ఎంతమంది అమ్మా?
లైట్ లేదా? Current light.
Sir, total staff twenty one members sir, regular వాళ్ళు.
Twenty one members.
Yes sir, అందులో వేకెంట్ ఉన్నారు సార్ కొంతమంది, ఇద్దరు రాసి ఉంచాను.
సూపర్ గారు
నేను యూడీసీ సార్ ఇక్కడ.
U D C.
Yes sir.
ఇట్లా ఇట్లా.
ఇది ఈ మంత్ సార్, ఇది సెప్టెంబర్ మంత్. సో ఇక్కడ వేకెంట్ ఉన్నాయి కూడా ఇక్కడ రాస్తాం సార్ మేము.
ఉమ్,
ఇది కాంట్రాక్ట్ వాళ్ళు సార్, ఇది మొత్తం రెగ్యులర్ వాళ్ళు.
ఉమ్,
మేడము లీవ్లో ఉన్నారు సార్, అంటే ట్రైనింగ్లో ఉన్నారు ఇవాటి నుంచి sir madam.
ట్రైనింగ్ ఉన్నారు.
So official letter కూడా నా దగ్గర వాట్సాప్ చేశారు సార్, డిఎంఎల్హెచ్ ఆఫీస్ నుండి ఉంది సార్ నా దగ్గర.
ఉమ్, జస్ట్ ఓన్లీ ఎంబీబీఎస్ డాక్టరేనా?
Yes sir, M B B S, yes
MBBS only.
MBBS.
sir, C C Kushali
Kushal Kushali
Kushali Kushali Druhini
Kushali Druhini Druhini sir, yes, H I N I, yes sir.
Dhruv Dhruv D R U H I N Druhini Kushali Druhini.
తను డెప్యుటేషన్ మీద ఉన్నారు సార్. ఎంపీహెచ్ఓ కొత్తగా వచ్చారు, ఆయన డెప్యుటేషన్ మీద జనగాంకి వేస్తారు సార్, డిఎంఎల్హెచ్ సార్.
ఉమ్,
Sir sir and ఒక ల్యాబ్ టెక్నీషియన్ కూడా, వీళ్ళిద్దరు on deputation sir.
Um.
Staff nurse vacant sir, ఒక ఫార్టీ సిక్స్ వేకెంట్. తను కాంట్రాక్టర్
ఇక్కడ
కాంట్రాక్ట్ సీనియర్
కాంట్రాక్టర్ తను చేస్తుండే సార్.
ఆ, ఇప్పటివరకు మన దగ్గర డెంగ్యూ పాజిటివ్ ఏమన్నా వచ్చినాయా ఇక్కడ?
వచ్చినాయి సార్. ఆ రిపోర్ట్ అంతా సూపర్వైజర్ దగ్గర ఉన్నది.
ఎన్ని ఎన్ని సూపర్వైజర్ ఎటు మరి?
మెడికల్ క్యాంప్ చిలుకూరులో ఉన్నారు సార్, చిలుకూరులో ఉన్నారు సార్.
మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారు సార్.
ఉమ్, డెంగ్యూ పాజిటివ్ వస్తున్నాయి.
ఉన్నాయి సార్ వివరంగా వచ్చినాయి.
అప్పుడు కేసుని ఎక్కడ రెఫర్ చేస్తున్నారు అట్లా అట్లా వచ్చినప్పుడు?
అట్లా వస్తే గన్పూర్ కానీ జనగామ కానీ పంపిస్తారు, హయ్యర్ సెంటర్ పంపిస్తారు.
డెంగ్యూ పాజిటివ్ హయ్యర్ సెంటర్ పంపిస్తారు, గన్పూర్ కానీ జనగాం కానీ.
ఇంకా స్టాఫ్ ప్రాబ్లం ఉంది సార్ ఇక్కడ, స్టాఫ్ నర్స్
ఆ,
సార్ క్లీనింగ్కి అయితే ఎవరు లేరు, కాంటింజెంట్ ఒకరే ఉంటారు.
లేరు.
వాళ్ళే వచ్చి ఓన్లీ క్లీన్ చేసి పంపిస్తారు. వన్ మంత్ అవుతుంది క్లీన్ చేయక.
ఉమ్,
స్టాఫ్ నర్స్ ఒకరు ఉన్నా కూడా ప్రాబ్లమ్ సార్. మేము లెటర్ పెట్టాము సార్, డిప్యూటీ
స్టాఫ్ నర్స్ కూడా లేరు,
ఉమ్.
ఆఫీస్కి పెట్టాము.
ఇప్పుడు స్టాఫ్ నర్స్ లేనే లేదు.
లేరు ఇక్కడ.
లేదు సార్, మొన్న రిక్రూట్మెంట్లో కూడా రాలేదు సార్.
ఎన్సీడీకి లేరు, రెగ్యులర్ లేరు సార్, ఎవరు లేరు.
ఉమ్.
స్టాఫ్ నర్స్ లేరు, క్లీనింగ్కి లేరు.
ల్యాబ్ టెక్నీషియన్ లేరు, ప్లస్ క్లీనింగ్ కూడా లేరు, అటెండర్స్ లేరు సార్.
ల్యాబ్ టెక్నీషియన్ కూడా ఉన్న అతన్ని కూడా
ఇక్కడ పిఎస్సి కాలంటర్ లేరు అటెండర్స్.
అటెండెన్స్ లేరు, ల్యాబ్ టెక్నీషియన్ లేరు, స్టాఫ్ నర్స్ కూడా లేదు. ఉమ్,
ల్యాబ్ టెక్నీషియన్ రెగ్యులర్ అతను ఉన్నారు సార్. సో కానీ ఇతను డెప్యుటేషన్ మీద జనగాంకి వేశారు సార్.
ఉమ్. వెళ్ళిపోయాడు.
ఒక టీ హబ్ అని ఉందని చెప్పేసి అక్కడికి వేశారు సార్.
ఉమ్, ఉమ్, ఉమ్,
మొన్నటి వరకు ఇక్కడే చేశారు. సో రీసెంట్గా తనని డెప్యూట్ చేయడం జరిగింది వీళ్ళిద్దరిని, హెచ్ఈఓ అండ్ నేను కూడా కొత్తగా వచ్చాను సార్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ ఇప్పుడు స్టాఫ్ నర్స్ లేదు, ఏఎన్ఎం ఉన్నారా?
ఏఎన్ఎంలోనే రోజుకు ఒకరిని ఇస్తున్నారు.
ఉదయం రోజుకి ఒకరిని వేస్తున్నారు సార్.
ఇప్పుడు సబ్ సెంటర్
రోజుకొకరు.
ఎస్ సార్, రోస్టర్ ఉంది.
సిస్టర్లు ఉంటారు కదా సార్, రోజుకు ఒకరిని ఇస్తున్నారు డ్యూటీ.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పల్లగుట్ట సార్ సిస్టర్ వచ్చి
సండే కూడా వస్తారు సార్, సండే కూడా ఉంటారు వాళ్ళకి.
ఉమ్.
ఇదని మాట్లాడుకుంటున్నాం.
ఈ ఇప్పుడు డెలివరీస్ అసలే కావట్లేదా?
అంటే లోకల్లో ప్రాబ్లం ఏం సహాయం.
ఇక్కడ కావట్లేదు సార్, గన్పూర్కే పంపుతున్నాం.
అంటే ఇక్కడికి ఏమైనా కేసులు వస్తే కూడా అక్కడే పంపిస్తారు డెలివరీస్.
అక్కడికే పంపిస్తున్నాం.
ఇక మన దగ్గర ఇన్ పేషెంట్ ఆరు ఆరు బెడ్లు ఉన్నాయా? Six beds in
six
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
patients.
సిక్స్
Labour room ఉన్నదా ఎప్పుడైనా డెలివరీ?
లేబర్ రూమ్ ఉంది.
ఉంది.
అంతకుముందు సంవత్సరం కింద అట్లా డెలివరీస్ అయ్యేది ఎప్పుడైనా ఉన్నాయా ఏమన్నా హిస్టరీ?
త్రీ ఇయర్స్ బ్యాక్ ఉన్నాయట sir.
నేను వచ్చి two three ఇయర్స్ బ్యాక్ ఉంది సార్, అంటే మేము రాకముందు.
అప్పుడు రెగ్యులర్ స్టాఫ్ నర్స్ ఉండే, అప్పుడు అయినాయి. కానీ ఇప్పుడు ఉన్నాయి తర్వాత కావాలి సార్.
స్టాఫ్ నర్స్ ఉన్నప్పుడు ఉన్నదా? తర్వాత కాలేదు.
డాక్టర్ కూడా ఓపీ చూసి వెళ్ళిపోతారు, ఒక్క డాక్టర్ అంతే కదా?
ఒక్కరే ఇక్కడ ఒకరే సార్.
అంతే, ఓపీ చూస్తారు, ప్లస్ మళ్ళీ విజిటింగ్కి వెళ్తారు.
పిఎస్సి విజిటింగ్ కూడా ఉంటాయి సార్,
ఆ.
ఇగో సబ్ సెంటర్లో మెడికల్ క్యాంప్ ఫీల్డ్కి
ఫీల్డ్ విజిట్
ఉమ్, ఉమ్.
వెళ్తారు.
క్యాంప్స్
ఇప్పుడు లేని పోస్టులు ఏంది? ల్యాబ్ టెక్నీషియన్ లేడు, స్టాఫ్ నర్స్ లేదు, తర్వాత స్కా ఈ
స్టాఫ్ నర్స్ లేరు,
క్లీనింగ్.
Cleaning, scavengers,
cleaning, స్కావెంజర్స్ కానీ
attenders లేరు, అటెండర్స్ లేరు, అటెండర్స్.
scavengers.
Scavengers కానీ ఫోర్త్ క్లాస్ ఎంప్లాయ్ ఎవరు లేరు.
ఇది రిక్రూట్మెంట్ జరిగింది సార్ మొన్న, కాకపోతే ఎవరు రాలేదు సార్.
స్టాఫ్ ఎవరు రాలే.
Yes sir, yes sir.
staff nurse recruitment అయితే రాలే.
మేము లెటర్ పెట్టాము. అడిషనల్గా ఉన్న దగ్గరికి ఇక్కడ వేయమని లెటర్ పెట్టాము సార్ మేము.
ఉమ్. నువ్వు ఐవీ ఫ్లూయిడ్స్ గిట్ట ఏమైనా పెడుతుంటారా ఎప్పుడైనా? ఐవీ ఫ్లూయిడ్స్, గ్లూకోజ్ గిట్ట పెడతారా ఎవరికైనా?
పెడతాం, ఎమర్జెన్సీ అయితే పెడతాం సార్. ఎమర్జెన్సీ కేసు అయితే
అంటే డిహైడ్రేషన్తో వస్తే ఈ వర్షాకాలం సీజనే కదా.
వస్తే పెడతాం సార్.
Patients ఉన్నారా?
పెడతాం సార్.
ఎవరు లేరు, పేషెంట్ ఎవరు లేరు కదా
ఇవాళ లేదు.
మొన్న రెండు
సెంటర్ సార్.
ఈరోజు.
ఈరోజు ఇక్కడ ఏఆర్టీ ఇంజక్షన్స్ ఉన్నాయని ప్రిపేర్ చేస్తున్నాం సార్.
లేదు లేదు, అయిందని చూస్తున్నారు, ఏడుస్తారా? మీకు డాక్టర్ ఎవరు కూడా తెలుసా? అరే రే రే,
ఏం లేదు సార్.
ఎన్ని నెలలు?
One year sir.
One ఇయరా? నడుస్తున్నాడా?
నడుస్తున్నారు సార్.
ఆ, ఏమేమి వస్తుంది? సర్ది, దగ్గు, జ్వరమా? ఏం లేదా?
జ్వరం గిన ఏం లేదు సార్, జలుబు కూడా ఉంది సార్.
ఆ, జలుబు అంటే చీముడు కారడా? దగ్గు కూడా లేదా?
అవును సార్, ఏం లేదు
ఉమ్, ఏం పేరు?
సార్. అవును సార్.
అయా. మన దగ్గర యాంటీబయాటిక్ ఏమేమి ఉన్నాయమ్మా?
సెఫిక్సిమ్ ఉంది సార్.
డ్రై సిరప్ మా సిరప్.
సెఫిక్సిమ్. సెఫిక్సిమ్.
తర్వాత సిట్రిజిన్ లాంటిది ఉందా?
అవును, లివోసెటిరిజైన్ సిరప్ ఉంది సార్.
లివో సిట్రిజిన్. కాల్షియం టానిక్ అట్లాంటివి ఉన్నాయా? కాల్షియం సంబంధించిన సప్లిమెంటేషన్ ఏముంటుంది? బి కాంప్లెక్స్ సంబంధించి
టాబ్లెట్స్ ఉన్నాయి సార్, సిరప్స్ లేవు.
సిరప్స్ ఏం లేవు.
జింక్ ఉంది అంతే, జింక్ సిరప్.
Hi
Thank you sir, thank you so much sir.
hi.
మాకు చూసారు, మా బాబుకి చూసారు.
నలభై సంవత్సరాల పిల్లలు డాక్టర్ ఎప్పుడు చూసిన వాళ్ళ కొత్త కదా ఆటోమేటిక్గా. ఆ సెల్ తీసుకో ఒకసారి. డేమండ్ వచ్చు ఎవరు? డేమండ్ వచ్చి ఎవరు?
శంకరన్న శంకరన్న.
నెంబర్ ఉందా? ఉంటుంది. పేర్ల మీద ఉన్నది. రవీందరా? హలో నమస్తే రవీందర్, బాగున్నారా? డేమండొచ్చు గారు, నేను ఇక్కడికి మల్కాపూర్ పిఎస్సి వచ్చి ఉంటే డాక్టర్ గారు లేరు, కుశాలినే ఏదో ఉండే, మరి ట్రైనింగ్లో ఉంది. ల్యాబ్ టెక్నీషియన్ లేరు, స్టాఫ్ నర్స్ లేరు, స్కావెంజర్స్ కానీ స్వీపర్ కానీ ఇట్లాంటి అటెండెన్స్ కూడా ఇవ్వరు లేరట. ఈ తెలంగాణ డయాగ్నోస్ సెంటర్లో శాంపిల్స్ అన్ని కేసుల నుంచి తీసుకుంటున్నారా? మన అంటే జనగాంలో చేస్తున్నారా? ఆన్లైన్ మళ్ళీ ఇక్కడ పంపిస్తారా రిపోర్ట్స్? వాళ్ళకు పంపిస్తారు. మన మన జనగాంలో డెంగ్ పాజిటివ్ ఏమైనా రికార్డ్ ఉందా? ఎన్ని కేసెస్ పాజిటివ్ ఏమిటి అంటే కంపేర్ట్లీ ఇప్పుడు ఈ సీజన్ స్టార్ట్ అయిన కంచెలు ఇప్పటి వరకు ఎన్ని వచ్చినాయి అట్లా ఏమన్నా? Nine hundred positive cases.
అవునవును, ఇది అథెంటిక్ కదా, గ- తెలంగాణ డయాగ్నోస్టిక్స్ అథెంటిక్. అవును. ఆ, అవును. ఉమ్. ఓకే. ఈడ స్టాఫ్ నర్స్ కూడా టూ ఇయర్స్ బ్యాక్ డెలివరీస్ అయినట్టు, ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు డెలివరీస్ లేవంటే స్టాఫ్ నర్స్ లేదండి ఇక్కడ. ఆ, ఓకే ఓకే. మీరు అంటే ఇప్పుడు గుడ్. ఓ- ఓకే ఓకే.
Thank you.
అది చెప్పేది చెప్పాల్సిన చెప్తూనే ఉన్నారు కదా. చెప్తారు. ఇద్దరే ఉన్నారు అందరూ. మేము సడన్ గా వద్దాం అనుకుంటే మీరు అందులో ఉన్నారు. అదే పర్లేదు.
అదే మీరు వస్తారని తెలిసిందండి.
ఓకే, తీసుకోండి. వీడియో కూడా
నిలబడుకున్నా నిలబడుకున్నా.
హలో, పాపం దొరుకుతుందా పోర్టల్? ఆడ ఉప్పల్. ఏమా బాగున్నారా? ఏం పని మీద వచ్చింది? హాస్పిటల్కా? మందులకా? ఏమై ఏం పాత చిట్టీల మీద మందులు తీసుకోదానికా లేకపోతే ఇక్కడ చూయించుకోవాలా?
పాప ఇయ్యాల చూసుకొని వస్తాను.
రండి రా అయితే.
చూయించుకోవటానికైనా? ఎ- ఎక్కడి నుంచి వెళ్ళి?
కొండ.
కొండాపూర్ నుంచి వెళ్ళి. ఇద్దరు కొండాపూర్నేనా?
గరపల్లి.
నెక్స్ట్ మళ్ళీ మాట్లాడినావా మనోజ్?
అన్న, మాట్లాడండి అన్న.
వస్తున్నాను చెప్పినావా?
ఇప్పుడు మళ్ళీ.
సరే, సరే, సరే.